ప్రొద్దుటూరులో ఉచిత మెడికల్ క్యాంపుకు విచ్చేసిన పది రూపాయల డాక్టర్ నూరి పర్వీన్. కడప జిల్లా ప్రొద్దుటూరు స్థానిక కొత్తపల్లి పంచాయతీ అమృతనగర్ నందు ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహావిష్కరణకు ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా పది రూపాయల ఫేమస్ డాక్టర్ నూరి పర్వీన్ విచ్చేశారు. ఆమె కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డితో కలిసి విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును నూరి పర్వీన్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపుకు దాదాపు మూడు వందల మంది హాజరై డాక్టర్ నూరి పర్వీన్తో ఉచిత వైద్య సలహాలు తీసుకున్నారు. ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు మంచి కార్యక్రమాలు చేస్తుంటారని, తనను ఉచిత మెడికల్ క్యాంప్ మరియు మహాత్మా గాంధీ విగ్రహావిష్కరణకు ఆహ్వానించినందుకు వారికి డాక్టర్ నూరి పర్వీన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఫ్రెండ్స్ ఫౌండేషన్ సభ్యులు కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, పదమూడో వార్డు మెంబర్ కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మైసెల్ఫ్ డాక్టర్ నూరిపరి, మీ పది రూపాయల డాక్టర్ని. మనం ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఎన్నో ఆర్గనైజేషన్స్లో డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం. బట్ ఈ ఫ్రెండ్స్ ఫౌండేషన్కి మాత్రం ఎప్పుడూ నా హార్ట్లో స్పెషల్ ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా యాక్టివిటీ చేశామంటే ఒక పర్ఫెక్షన్తో క్లీన్గా నీట్గా చేస్తూ ఉంటారు. అక్టోబర్ సెకండ్ ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కావాలి మేడం అని అడిగారు. తప్పకుండా అంటే మేడం మళ్ళీ మేము ఆ రోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంది అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ వేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో సొసైటీలో మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఫ్రీడమ్గా బతుకుతున్నామంటే అలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ వల్లనే. వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఒక విగ్రహ ఆవిష్కరణ మన అమృతానగర్కి నిజంగా చెప్పాలంటే ఒక కొత్త అందం వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వాళ్ళు ఒక ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతున్నారు. మేం పెట్టాము గాంధీ గారి బొమ్మ అని చెప్పి ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఒక యూనిటీతో మంచి మంచి వర్క్స్ చేస్తూ ఉంటారు. అండ్ I forgot, ఈరోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు one of the freedom fighter, ఆయన బర్త్డే కూడా ఉంది. సో ఆయన కూడా ఈరోజు జయంతి శుభాకాంక్షలు అందరికీ. అండ్ మన శివ సార్, సర్పంచ్ సార్ గురించి తెలిసిందే. ఏదైనా మనకి సర్వీస్ యాక్టివిటీ ఉన్నా ఏమన్నా హెల్ప్ ఉన్నా సరే సార్ ముందు ఉంటారు, ఎప్పుడూ మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you so much sir. ఈరోజు మెగా మెడికల్ క్యాంప్లో మనం ఫ్రీ మెడిసిన్స్ కూడా మంచి క్వాలిటీ మెడిసిన్స్ ఇస్తున్నాము. సో మీరు ఈ ఈ రోజు ఉన్న క్యాంప్ని అందరూ సదుపయోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి మీలాంటి వాళ్ళకి కొంచెమైనా సహాయం చేసే అవకాశం కలిగించినందుకు once again Friends Foundation John members sir అందరికీ thank you, thank you very much.